Hi friends, welcome to our channel. Amar రామ్మూర్తితో ఇలా అంటాడు, మీకు మీ కూతురికి ఒకేసారి నాతో ఆ భగవంతుడు నిజం చెప్పించాడు అని అనటంతో రామ్మూర్తి షాక్ అయిపోతాడు. అరు కూడా అలా అమర్ వంక చూస్తూ ఉండిపోతుంది. బాబు గారు అంటే ఇంకా అమ్మాయి ఇక్కడే ఉందా, నా కూతురు ఇక్కడే ఉందా అని అడుగుతూ ఉంటాడు. అవునని అమర్ తల ఊపటంతో ఇక రామ్మూర్తికి బాధ ఎక్కడ ఆగదు. అమ్మా తల్లి నువ్వు ఇక్కడే ఉన్నావా అమ్మా అంటూ అక్కడ మొత్తం వెతికేస్తూ ఉంటాడు. ఒక్కసారి కనిపించమ్మా అంటూ అలా వెతుక్కుంటూ అరుణి బయట వరకు వెళ్ళిపోతాడు. వెనకాతలే అమర్, అరు అందరూ వెళ్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి బాధపడుతూ అరుస్తూ ఉంటాడు, అమ్మ ఇక్కడే ఉన్నావా, ఒక్కసారి కనిపించమ్మా నాకు అని అడుగుతూ ఉంటాడు. అరు ఆ బాధని తట్టుకోలేకపోతుంది. ఇక రామ్మూర్తి చెప్తూ ఉంటాడు, నువ్వు బతుకున్నావని తెలిసినప్పటి నుంచి నీకోసం వెతకని రోజంటూ లేదమ్మా, ఒక్కసారి కనిపించమ్మా, నువ్వు బతుకున్న నాళ్ళు నిన్ను నేను కష్టపెట్టాను. బాబుగారు నా కూతురు ఇక్కడే ఉందని చెప్తున్నారు కదా, ఎక్కడుంది బాబుగారు, ఒక్కసారి నాతో మాట్లాడమని చెప్పండి, ఎక్కడుందో చూపించండి, నేను ఒక్కసారి చూస్తాను అని అడుగుతూ ఉంటాడు. ఇక అమరైతే నాకు తెలియదు మావయ్య గారు, కానీ తను ఇక్కడే ఉందని నా మనసు చెప్తోంది, తన రాక నాకు తెలుస్తోంది, నా మనసుకి మీ మాటలు మీ బాధని అరు చూస్తూనే ఉంది, తను కూడా చాలా బాధపడుతోంది అని చెప్పటంతో ఇక రామ్మూర్తి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ నిన్ను రక్షకుల్లా కాపాడాల్సిన వాడిని, కానీ రాక్షసుల్లాగా నిన్ను బాధ పెట్టాను, నిన్ను చంపుకున్నాను, ఎన్ని కష్టాలు పడ్డావో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. మీ ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా నా ఒళ్ళు ఎందుకు జలజరిచ్చిందో, నీ పిల్లల్ని చూసిన ప్రతిసారి కూడా నా ఒళ్ళు ఎందుకు పులకరిచ్చిందో, నువ్వు చనిపోయావని తెలిసినప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు, అది ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు అనేది. మిస్సమ్మ ఆశ్రమం దగ్గర ఉన్న కారుని చూస్తుంది. బయట నుంచి కారు ఇక్కడే ఉంది అంటే నాన్న ఆయన అందరూ ఇక్కడే ఉన్నారన్నమాట అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఏడవటం చూసి మిస్సమ్మ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. గుప్తా అరుకి చెప్తాడు, నీ సోదరి వస్తుంది రా బాలిక అని చెప్పి పక్కకు లాక్కు వెళ్ళి దాక్కుంటారు. ఇక మిస్సమ్మ హడావిడిగా లోపలికి వచ్చి రామ్మూర్తి దగ్గరికి, నాన్న ఎందుకు ఏడుస్తున్నారు నాన్న, ఏమైంది నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాథోడ్ నాన్న ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది అని అడగటంతో అమర్ రాథోడ్ సమాధానం చెప్పలేకపోతారు. చెప్పండి నాన్న ఏమైంది, అక్క గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అప్పుడు రామ్మూర్తి, లేదమ్మా లేదు, తెలవలేదు, నేను ఆశ్రమంలో వాళ్ళు మాట్లాడుకుంటుంది విన్నాను కదా, నా బాధని చూడలేక వాళ్ళు అబద్ధం చెప్పారట, అల్లుడు గారికి ఏమీ తెలియదట అని చెబుతూ ఉంటాడు బాధపడుతూ.
అయితే ఏదో ఒకరోజు తెలుస్తుందిలే నాన్న, ఇంత చిన్నదానికి ఇలా అయిపోతే ఎలా నాన్న అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, అక్క గురించి ఈరోజైనా తెలుస్తుందని ఎంతో ఆశగా వచ్చాను నేను, కానీ తెలియకపోయేటప్పటికీ బాధని దాచుకోలేకపోతున్నాను. అక్కని చూడాలని ఉంది, అక్క మీద చాలా బెంగగా ఉందమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. నాన్న మీరే పెద్దవారు, ఇలా అయిపోతే ఎలాగా, మా అందరికీ ధైర్యం చెప్పాలి కానీ ముందు ఇంటికి వెళ్దాం రండి అని పిలుస్తూ ఉంటుంది. లేదమ్మా నేను రాను, మా ఇంటికి పోతాను నేను అని చెప్తూ ఉంటాడు. లేదు నాన్న ముందు మీరు రండి, మన ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక బలవంతంగా రామ్మూర్తిని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక అమర్, రాథోడ్ అందరూ కలిసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక వీళ్ళు వెళ్ళిపోయాక అరు అక్కడ ఉండి బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తిని చూసి తట్టుకోలేకపోతుంది. తన తండ్రి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ మనోహరి గోరా దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది, ఛ నేను ఇప్పుడు దాకా చేసిందంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ ముసలోడి బాధ చూడలేక అమర్ మొత్తం నిజం చెప్పేసి ఉంటాడు. ఇక తన కూతురే అరుంధతి అని ఇక మిస్సమ్మకి కూడా తెలిసిపోతే నా పని ఇంకా ఇంతే సంగతులు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గోరా చెప్తాడు, లేదు మిస్సమ్మకి వాళ్ళ తండ్రి నిజం చెప్పడు అని అనటంతో ఎందుకు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. అవును, మిస్ అమ్మకి నిజం చెబితే తను తట్టుకోలేదని అమర్కి ఇక్కడ తన తండ్రికి తెలుసు, ఏమైపోతుందో అని నిజం చెప్పడు అందుకనే అని అనటంతో అవును కదా నిజమే చెప్పడు, వాళ్ళకి ముసలోడికి తెలిసినా ఏం చేస్తాడు, అమర్తో కలిసి కూర్చొని బాధపడతాడు. మహా అయితే రేపు నదిలో కలపటానికి వెళ్ళినప్పుడు అస్థికలు తను కూడా వెళ్తాడు అంతే కదా అని చెప్పడంతో ఇక గోరా కోపంగా చూస్తూ ఉంటాడు. అస్థికల్ని నదిలో కలిపిచ్చేస్తావా అని అడుగుతూ ఉంటాడు. అంటే అది అని చెప్తూ ఉంటుంది. మరి ఎప్పుడు నాకు అస్థికల్ని తీసుకొచ్చిస్తావు అని మనోహర్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. తీసుకువస్తాను గోరా, తొందరలోనే తీసుకువస్తాను అని హామీ ఇస్తూ ఉంటుంది. ఇక మను తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అక్కడ అమర్, రాథోడ్, మిస్సమ్మ, రామ్మూర్తి కలిసి ఇక అమర్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. రామ్మూర్తిని చూసి నిర్మల, సదాశివం అడుగుతూ ఉంటారు, బావగారు ఎలా ఉంది, ఏమైంది అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు రామ్మూర్తి చెప్తూ ఉంటాడు, మీ అందరినీ కంగారు పెట్టేశాను, అల్లుడి గారికి నిజం తెలుసని అనుకున్నాను, నన్ను క్షమించండి. అనాథాశ్రమంలో వాళ్ళు అబద్ధం చెప్పారట, అల్లుడు గారికి ఏమీ తెలియదు అని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక మను కూడా నిజమని అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు సదాశివం చెప్తూ ఉంటాడు, బావగారు మీరు ఇక ఇవన్నీ కొద్ది రోజులు మర్చిపోండి అని నచ్చ చెప్తూ ఉంటాడు. మేమేమీ అనుకోము, మీరు కోపంగా అరిశారని మేమేం మనసులో పెట్టుకోలేదు. మీ 30 ఏళ్ల బాధ మాకు కనపడింది, కూతురు కనిపించట్లేదన్న బాధ నాకు తెలిసింది.
అందువల్ల మేమేమీ అనుకోవట్లేదు అని చెప్తూ ఉంటాడు సదాశివం. బావగారు, ఎల్లుండి మా కోడలి అస్థికలు కలపటానికి వెళ్తున్నాము, మీరు కూడా రండి, కాస్త వీటన్నిటికీ దూరంగా ఉన్నట్టు ఉంటుంది. 2 రోజులు ఆ దేవుడి సన్నిధిలో గడిపితే అంతా మంచి జరుగుతుంది అని చెప్పటంతో, అవునండి, ఈ 2 రోజులు అన్నిటికీ దూరంగా ఉన్నట్టు ఉంటుంది కదా, మనస కుదుట పడుతుంది అని నిర్మల అంటుంది. వస్తానమ్మా, పారిపోవటానికి కాదు, నేను బంధాలని దగ్గర చేసుకోవటానికి వస్తున్నాను, బంధాలు గట్టిపడటానికి. నా కళ్ళు చెమ్మగిల్లినా వస్తాను. నా కూతురు అస్థికలని గంగలో కలపటానికి, నా కూతురికి మోక్షం ప్రసాదించమని అడగటానికి వస్తాను బావగారు అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోతారు. సదాశివం అడుగుతూ ఉంటాడు, మీ కూతురు అస్థికలు కలపటం ఏంటి బావగారు, నా కోడలు అస్థికలు కదా అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ్మూర్తి చెప్తాడు, అంటే మీ కోడలైనా నా కూతురితో సమానమే కదా, అందుకనే వస్తాను అని చెప్తూ ఉంటాడు. మిస్సమ్మ, నాన్నగారు ఎప్పుడు తిన్నారో ఏమో, వెళ్ళి భోజనం ఏర్పాట్లవి చూడు. రాథోడ్, నువ్వు బావగారిని పైన గదిలోకి తీసుకువెళ్ళు అని చెప్పడంతో ఇక మిస్సమ్మ లోపలికి వెళ్తుంది. అమర్ రామ్మూర్తిని పైకి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెనకాతలే మిస్సమ్మ వస్తుంది. నాన్న, ఎందుకు అలా ఉన్నారు మీరు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమి లేదమ్మా అని చెప్తూ ఉంటాడు రామ్మూర్తి. చెప్పు నాన్న, ఏమైంది? ఆశ్రమం నుంచి వచ్చిన కాడి నుంచి చూస్తున్నాను అలా ఉన్నారు, ఏమండి ఏమైంది, రాథోడ్ ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. కానీ ఎవ్వరు ఏం సమాధానం చెప్పరు. మీరందరూ అలా మౌనంగా ఉంటే నాకేం అర్థమవుతుంది, చెప్పండి ఏం జరిగిందో. నాన్న, అక్క గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా తెలియలేదు అని అమర్ చెప్పడంతో రామ్మూర్తి కూడా తెలీదని చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. అక్క ఆచూకీ తెలిసిన అందనంత దూరంలో ఉందేమో అని అనిపిస్తుందమ్మా, మనం వెళ్ళి కలవలేనేమో అని భయం వేస్తుంది అని చెప్పడంతో, ఎందుకు అలా అంటున్నారు, ఎక్కడ ఉన్నా ఎంత దూరంలో ఉన్నా మనం వెళ్ళి కలవకుండా ఉంటామా ఏంటి, అక్కని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అడిగితే ఏమో తెలియదు అంటున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అందరూ మౌనంగా ఉంటారు. ఏం జరిగిందో చెప్పండి నాతో అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మకి నిజం తెలుస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.